Hi beautiful subscribers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు చిన్న మినీ లాగండి. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే మాకైతే చాలా పెద్ద పని అయితే పడిందనమాట. బాల్కనీలో ఉన్న వేస్ట్ అంతా తీసేసి మంచిగా చేద్దామని ఈరోజైతే ఫిక్స్ అయిపోయారు. అందుకే మా ఆయన అయితే అక్కడ క్లీన్ చేస్తున్నారు. మా ఇక్కడ మా చిన్నోడు వచ్చేసి ఇగోండి ఆడుకుంటున్నాడు చక్కగా ఏడవకుండా. తర్వాత కాసేపు పోయాక ఏడ్చాడులేండి.
పెద్దోడు.
ఇగోండి మా పెద్దోడు ఇక్కడ కూర్చొని వాళ్ళ డాడీకి అయితే ఇలా చేయి అలా చేయి అనేసి చెప్తున్నాడు అనమాట. ఇగోండి ఇక్కడ బాల్కనీలో ఇక్కడ మట్టి ముందు వేసి ఉంటామండి. దీని ఈ గోడ పైన మట్టేసి మొక్కలు అయితే పెట్టుంటాము. టూ ఇయర్స్ దగ్గర అయిపోయింది. అయితే మేము మార్చకుండా అలానే ఉంచేసి ఉంటాం అనమాట. తీయడానికి కుదరలేదు, నేను ప్రెగ్నెన్సీ అవ్వడం వల్ల. అవన్నీ చెత్త చెత్తగా పడున్నాయి.
అవి కూడా తీసేస్తావా?
ఇవన్నీ చెత్త చెత్తగా ఉంది చూసారు కదా.
అగో
వాటన్నిటిని అయితే ఇప్పుడు క్లీన్ చేస్తున్నారు.
ఆ టబ్బు ఒకటి ఉంది, ఇల్లు తీసే.
ఈ మొక్కలు పెట్టడం వల్ల బాగానే ఉండు, కానీ తర్వాత వర్షం పడడం వల్ల చూడండి ఆ గోడలకు కలర్ పెయింట్ కొట్టినా సున్నం వేసినా సరే ఆ మట్టి వల్ల గోడలల్లా పోయాయి అనమాట.
టబ్బు ఉన్నీలే, ఏమైంది? బాగానే ఉంది కదా, ఏమైంది?
అందుకనే వర్షాకాలం వచ్చింది కదా, ఇంకా చిన్నపిల్లాడు ఉన్నాడు అనేసి మొత్తం క్లీన్ అయితే చేస్తున్నారు.
చెప్పను.
చూడండి ఎంత మట్టి మట్టి మొత్తం పట్టుకొని వెళ్ళి బయట అయితే వేసేసారు.
కలర్
అది కూడా చూపిస్తాను.
ఇవి జల్లేయాలి సడే
ఏం మొక్కలు ఎక్కువ ఉన్నాయో కూడా నేను చూపిస్తాను.
దొరక పండు తమ్ముడు చూస్తున్నాడు పండు.
ఫస్ట్ అయితే మొక్కలు అయితే నాటామండి. నా సంతోషం కోసం అయితే మొక్కలు నాటాను, అవి సరిగ్గా కాలేదు.
పండు మట్టి మొత్తం పట్టుకుని వెళ్ళి అవతల
గొండి ఈ మట్టి మొత్తం పట్టుకొని వెళ్ళి వెనకున్న గార్డెన్లో వేస్తుందనమాట. మొత్తం తీసుకొని వెళ్ళి మట్టి మొత్తం పట్టుకెళ్ళి మా ఆయన ముందే వేసేసారు. చూపిస్తాను చూడండి. గొండి బాల్కనీ నుండి తీసుకుని వచ్చిన మట్టి మొత్తం ఇక్కడ పెరట అయితే వేసేస్తున్నారు.
చూపించండి. ఇక్కడేం పడేశారు కలబంద మొక్కలల్లా?
గొండి మొక్కలతో సహా అన్నీ పీకేసి అలాగ తీసుకొచ్చి మట్టి అయితే కింద పడేశారండి.
చూడండి, అక్కడ తెచ్చిన మొక్కలలో ఇక్కడ పడేస్తున్నారు. ఎన్ని మొక్కలు అయ్యాయో కలబంద చెట్లు.
కలబంద మొక్కలు చూసారా ఎంత బాగున్నాయో.
చూడండి, ఇవన్నీ కలబంద చెట్లు.
నాకైతే తీయడానికి మనసు రాలేదు, కాకపోతే తీయాలి కదా.
ఏ సతీష్ ఎడకాయ పొక్కివు
తీయకపోతే చిన్నపిల్లడు ఉన్నాడు, ఆ వర్షంకి మట్టి మొత్తం కింద వచ్చేసి చండాలంగా అయిపోతుంది అనమాట.
కొలరాటేట్లో కుక్కలు అవుతాచ్చు పెట్ల పొడ పొడచు
మట్టి ఇక్కడ వేయడం వల్ల మనకి యూజ్ కూడా ఉంటుంది, మనం ఇక్కడ కూడా మళ్ళీ మొక్కలు పెట్టుకోవచ్చు కదా.
కెత్త పొడ పొడచులో
అందుకనేసి ఇక్కడ కాకరకాయలు అయితే వేసింది చూడండి.
పెట్ కుక్క ఖాయి రోజు దగ్గర
కాకరకాయలు కాకరకాయలు పడి ఉన్నాయి చూసారా.
మిల్లి బగ్స్ ఇదిగోండి, పురుగులు తినేస్తున్నాయి కాకరకాయ.
మిల్లీ బగ్స్ అయితే పట్టేస్తున్నాయి. దీనికి ఏం చేయాలనేది నాకు కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు.
ఇక్కడ ఒక కాయ పడుంది, ఇక్కడ ఒక కాయ.
మిల్లీ బగ్స్ పోవాలంటే కాకరకాయలు ఫుల్గా అయితే పిందెలు అయితే వచ్చున్నాయి.
ఎన్ని పొడిచేసాయే?
అది చూసేలోగా మా ఆయనకైతే ఇక్కడ తేనె తేనెటీగ అయితే కుట్టేసింది అనమాట. ఇదిగోండి చూపిస్తున్నారు, రెండు మూడు కుట్టేసాయి అనమాట.
మీరు ఎక్కడ పొడిచేసింది?
చేయి తర్వాత వాసిపోయింది, బాగా సలుపు కొడుతుందంట.
ఆయిల్ రాసుకోకపోయావా?
నేను మాత్రం వీడియో తీసుకుంటున్నాను, ఆయనకు సలుపు పడుతుంటే నేను వీడియో తీసుకుంటున్నాను.
హైలైట్ ఇందా ముళ్ళు ఉన్నాయా?
అదే అంటున్నాను, నాకు సరుపు పడితే నువ్వు వీడియో తీసుకుంటున్నావా అనేసి అంటున్నారు. ఇదిగోండి ముళ్ళు గుచ్చేసింది బాగా, నాలుగో ఎన్నో కుట్టేసాయి అనమాట. దాంట్లో ఉన్న ఆ టబ్బులో చూసారా వైట్ కనిపిస్తుంది, ఆ తేనెటీగ అయితే గుచ్చేసాయి అనమాట.
ముళ్ళు
అవి వేస్ట్ లేండి, ఎక్కడ పడితే అక్కడ పడతాయి, కానీ సలుపు పడతాయి కదా.
అవన్నీ కొట్టు, స్ప్రే కొట్టు. కందిరేగలు ఇవన్నీ,
దానికైతే శానిటైజర్ స్ప్రే చేస్తున్నారు రాకుండా ఉండడానికి.
ఆ పనికి రాపిన కందిరేగలు ఇవన్నీ. తేనె పట్టాను అయితే బాగుండు.
ఇదిగోండి ఇదంతా అది తీసేటప్పటికే కుట్టేసాయి అనమాట.
అది అదంత కొట్టు, అటు
చాలా వేస్ట్ అండి.
బాటిల్ ఉన్నది.
ఇదిగోండి ఇదంతా, అందుకే లక్క పొట్లని ఇవి అవి పెట్టడంతో ఇదంతా తీసేసి పాడేద్దాం, ఎందుకు ఇదంతా క్లీన్ చేసేసుకుందాం, వర్షాకాలం వచ్చింది కదా, దోమలు ఎక్కువ అవుతాయి, అలాగే ఎక్కడ లేకపోయిన కప్పలు పాములు అన్నీ వస్తాయి కదా, అందుకని మొత్తం అయితే ఇప్పుడు క్లీన్ చేసేసారు. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే క్లీన్ క్లీనింగ్ కోసం అయితే స్టార్ట్ చేశారు.
ఇదిగోండి ఇక్కడ కందిరేగ ఉన్నది, కందిరేగ పొట్టు, కందిరేగ పొట్టు మా ఆయన పొడిచేసాయి అనమాట.
సిక్స్ థర్టీ సెవెన్ అయితే అయిపోయింది క్లీన్ చేయడము.
పొడిచేసాయి అక్కడ చూడండి అక్కడ అందుకనే తీసేసాను మొత్తం మొక్కలు
ఇదిగోండి ఇవి మట్టి చీములు అన్నీ పట్టేసి ఉన్నాయి. అప్పుడు నేను క్లీన్ చేయలేకపోయాను కదా, అందుకనేసి మళ్ళీ మా ఆయన ఇప్పుడు ఇదంతా క్లీన్ చేస్తున్నారు.
ఇందా గ్లౌజ్.
నాకంటే ఎక్కువగా ఆయనే క్లీన్ చేస్తారు ఎక్కువగా, నేనైతే ఎక్కువ క్లీన్ చేయను అనమాట. అంటే ఎక్కువ శాతము మట్టి తీసుకుని రావడానికైనా మట్టి అక్కడ వేయడానికైనా ఆయనే చేస్తారు.
ఇంకా తిరుగుతున్నాయి చూడు అక్కడ.
అంతలోపు మా చిన్నోడు అయితే గోల పెట్టేస్తున్నాడు అనమాట.
ఇప్పుడే ఈవినింగ్ క్లీనింగ్.
ఆడికి చూసుకుంటూ నేను పాలు మరగబెట్టి మా పెద్దోడికైతే ఇచ్చాను.
అడుగు చూస్తున్న పండు
ఈవినింగ్ ఫైవ్ అయిపోయింది కదా. ఆ తర్వాత మళ్ళీ బాల్కనీకి వెళ్ళి మీకు చూపిస్తాను ఎంత మట్టి ఎంత వేస్ట్ అయితే వచ్చిందో చూపిస్తాను.
చూడండి, అక్కడ తెచ్చినవన్నీ ఇక్కడ అయితే వేస్తున్నాయి. ఈ మొ ఈ మొక్కలు పడతాం అందుకే కష్టపడి మట్టి మొత్తం వెనక్కి కొనుక్కొని వచ్చాం అనమాట ఇవన్నీ.
ఇదిగోండి ఈ టబ్లో కూడా ఉందన్నమాట. ఇది కూడా అక్కడే ఉండు. నేను దీంట్లో మిరపకాయ మొక్కలు, వంకాయ మొక్కలు ఇవన్నీ వేసుకున్నాను.
ఇదిగోండి ఇక్కడ కూడా కందిరేగ పొట్లు ఉన్నాయి, కాకర చెట్లు. ఈరోజు కాకరకాయలు మాత్రం కూర అయితే నాకు చాలా బాధ అనిపిస్తుంది.
ఇదిగోండి ఇదంతా కాకర చెట్లు ఇవన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ.
చూడండి మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో.
కలబంద చెట్లు అయితే బాగా యూజ్ అవుతాయి, కానీ మేము యూజ్ చేసింది ఏం లేదు, కానీ మొక్కలు విపరీతంగా అయితే పెరిగిపోతున్నాయి అనమాట.
ఇలా కొంత ఇక్కడ వేస్తే తర్వాత మొక్కలు కందిరేగ వస్తాయి.
కానీ తీయడానికి నాకు మనసు రాలేదని చెప్పాను కదా, నాకైతే ఇష్టం లేదు అసలు ఆ మొక్కలు పాడేయడం కూడా ఇష్టం లేదు.
తర్వాత మట్టి వేద్దాం.
తర్వాత అవి ఎక్కడైనా పెట్టాలి.
వావ్, ఎన్ని కాకరకాయలు పడున్నాయి చూడండి, ఎన్ని చిట్టి చిట్టి కాకరకాయలు ఇవి.
ఇదిగోండి కాకరకాయలు చూసారా, ఎంత చిట్టి చిట్టి కాకరకాయలు ఇవి, చిన్న కాకరకాయలు అనమాట ఇవి.
కులరా వేసాక పొడిచిలో కులరా వచ్చేది బస్సు.
చిన్న కాకరకాయలకి మిల్లీ బగ్స్ అయితే పట్టేస్తున్నాయి. వాటికి ఏం చేయాలనేది కామెంట్ చేయండి.
ఇవన్నీ పిందులు పడున్నాయి కాకరకాయలు చూడండి, ఫుల్ పిందులు పడున్నాయి.
ఇందులో ఫుల్గా పిందులు అయితే ఉన్నాయన్నమాట.
ఇక్కడ కూడా ఉన్నాయి కాకరకాయలు.
ఇదిగోండి ఎంతమందికి కాకరకాయ కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి.
ఇందులో అయితే
నాకైతే చాలా ఇష్టం. మంచిగా ఫ్రై చేసుకుంటే అన్నంలో కలుపుకొని అదే కలుపుకొని తినేస్తానమాట.
ఆరు అయిపోయింది టైం వచ్చేసి.
అంత ఇష్టం నాకు కాకరకాయ అంటే.
మధ్యలో కాకరకాయ కాకరకాయ కూడా ఉంది.
మీకు ఎంతమందికి ఇష్టమో ఇష్టం లేదో నాకు కామెంట్ చేయండి.
ఏమో టమాటా మొక్కలు కానీ కాకరకాయ.
మాత్రం చెట్టు మాత్రం పెద్దకపోయినా మంచిగా అయితే కాకరకాయలు అయితే మంచిగా గ్రోత్ అయితే అయిపోతుంది అనమాట.
ఇదిగోండి, ఇదంతా కాకర పాదేనమాట. నేను ఇంక ఇది నేను నాటింది కాదు, చాలా వీడియోలో చెప్పాను.
వారం రోజులకి వారం రోజులకి ఇలా కాకరకాయలు మాత్రం ఇప్పుడే చెట్టు కూడా ఉన్నాయి, ఉన్నాయి.
అవి గింజలు పడి వచ్చిన మొక్కలేనమాట అవన్నీ. నేను దానికైతే ఏమీ చేయలేదు, వాటర్ కూడా సరిగ్గా వేయకపోయేదాన్ని.
ఇప్పుడు అక్కడికైతే వెళ్తుంది, చూద్దాం పదండి.
కొంచెం పెరిగిన తర్వాత వాటర్ వేసేయండి.
అక్కడ తెచ్చినవన్నీ ఇక్కడైతే పెట్టారు.
ఇంకోండి, అక్కడ లిక్విడ్ ఉంది చూసారా, ఆ లిక్విడ్ వచ్చేసి మొక్కలకు స్ప్రే చేయడానికి మొత్తం ఫ్రూట్స్ పీల్స్ ఉంటాయి కదా, అవన్నీ వేసి నేను అవన్నీ వాటర్లో మిక్స్ చేసి పెట్టుకుంటానన్నమాట ఆ స్ప్రే చేయడానికి.
చిన్నోడు ఏడుస్తున్నాడు. ఓయ్ నాను వస్తాను వస్తున్నాను వస్తున్నాను.
అది యూజ్ చేయలేదులేండి. తర్వాత మా పెద్దోడు చూడండి, మా చిన్నోడికి అయితే ఆడిపిస్తున్నాడు.
ఇంకోటి మా చిన్నోడు ఏడు,
ఆడు ఏడుస్తూనే ఉన్నాడు.
మా పెద్దోడు చూడండి ఆడికి ఎలా చేస్తున్నాడు.
ఆడికెత్తుకొని నేను అవి వీడియో తీస్తున్నాను కాబట్టి నేను ఏ పని చేయకుండా వీడియో తీసుకుంటున్నాను. మా చిన్నోడైతే ఏకం ఏడ్చుకునే ఉన్నాడు, వాడికైతే ఎత్తుకోవాలి.
ఇంకోటి మా పెద్దోడు
మా పెద్దోడు ఇక్కడ కూర్చొని అన్నాడు చూడండి. ఇదిగోండి, ఇదంతా పైనంతా క్లీన్ అయిపోయింది.
కలబంద మొక్కలన్నీ అటు అటుపక్క ఏమి వేసేస్తున్నావు?
ఇప్పుడు కిందదంతా తీసేసి బయట వేస్తున్నారు.
అటుపక్క కలబంద మొక్కలు అటుపక్క.
మొక్కలు ఎంతమందికి పెంచడమో నాకు కామెంట్ ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే మంచిగా గ్రీనరీగా ఉంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకనేసే ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు అయితే చేస్తుంటాను అప్పుడప్పుడు. తెచ్చిపెట్టడం, పెట్టిన తర్వాత ఇలాగా చండాలం చండాలం అయిపోవడం, మళ్ళీ తీసి పడేయడం, ఇలానే చేస్తూ ఉంటానన్నమాట. కలబంద మొక్కలు ఇంకున్నాయి కానీ అవి అయితే తీయలేదు. ఇవన్నీ మా చిన్నోడికైతే ఎత్తుకున్నాను.
హలో నాను
ఎత్తుకున్నంత వరకు అసలు ఊరుకోలేదు. నేను హ్యాండ్స్ హ్యాండ్స్ మంచిగా వాష్ చేసుకొని కాళ్ళు కూడా కడుక్కొని మా చిన్నోడికి ఎత్తుకున్నాను.
నాను
చూడండి, ఇప్పుడు సైలెంట్గా ఉన్నాడు. కింద వేస్తే చాలు చాలా ఏడుస్తాడు అనమాట.
నాను
ఆడికి ఎత్తుకోవాలి. మా పెద్దోడు చూడండి, ఆడు ఆడు కూడా ఆడిపించినా సరే ఆడ ఆడనమాట. ఇక్కడికి ఎత్తుకొని నేనైతే వీడియో అయితే తీస్తున్నాను.
ఇదిగోండి క్లీన్ చేస్తున్నాను.
మొత్తం క్లీన్ అయిపోయిందండి. మొత్తం క్లీన్ అయ్యి చెప్పులు కూడా క్లీన్ చేసి నీట్గా పెట్టేశారు చూడండి.
ఏ పుచ్చునాత ఈ ఆయనతో పుచ్చివి.
ఇంత క్లీన్గా అయితే అయిపోయింది. ఇవి తీయడానికి మనసు రాక అవి అయితే అక్కడే ఉంచేసామన్నమాట, అవి తీయలేదు. అందులో మిరపకాయ మొక్కలు, ఆవాలు ఇవి అయితే ఉన్నాయి. ఆ టబ్బు కూడా తీయలేదన్నమాట. చూడండి ఎంత ప్రశాంతంగా అయితే ఉంది. నాకైతే చాలా ప్రశాంతంగా ఉంది ఇదంతా క్లీన్ చేయడం వల్ల. తర్వాత నేను వాటిని మళ్ళీ గోనెంకలతో మళ్ళీ కవర్ చేశాను, నీట్గా చేశాను. ఆ వీడియో అయితే తీయలేదండి. ఎందుకంటే మా చిన్నోడికైతే జలుబు దగ్గు అయితే ఉంది కదా, వాడి కోసం నేనైతే తమలపాకుకి కొబ్బరి నూనె అయితే రాసి వేడి చేసి వాడికైతే పెడతానన్నమాట.
ఫోర్ ఫైవ్ డేస్ అయితే అవుతుంది, దగ్గుతూనే ఉన్నాడు. వాడి బాధ నేనైతే అసలు చూడలేకపోతున్నాను, అంతగా దగ్గుతున్నాడు. జలుబు నార్మల్గా ఉంది కానీ దగ్గు ఎక్కువగా ఉంది. అందుకనే చిన్నపిల్లలకి దగ్గు జలుబు అయినప్పుడు ఇలాంటివి హోమ్ రెమెడీస్ చేసుకోండి, మంచిగా యూజ్ అవుతాయి. తమలపాకులు అనేవి ఎవరికైనా మంచిగా యూజ్ అవుతాయండి. హీట్ మొత్తం లాగేస్తుంది కదా దాన్ని. ఇప్పుడు మనం తమలపాకుకి టూ సైడ్స్ అయితే ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే ఆయిల్ అప్లై చేసి వేడి చేసి వీడికైతే ఇగోండి పెట్టేశాను. ఛాతి మీద, తల మీద కూడా పెట్టాలి. నేను తల మీద నైట్ పెట్టాను అనమాట. ఇప్పుడైతే ఏడు గంటలకి ఛాతి మీద పెట్టాను. నైట్ పడుకునేటప్పటికి వాడికి తల మీద కూడా పెట్టాను అనమాట. మళ్ళీ వీపు మీద కూడా పెట్టాలండి. వీపు మీద, తల మీద, అలాగే ఛాతి మీద పెడితే తొందరగా అయితే జలుబు దగ్గు అయితే తగ్గిపోతుంది. వాడికి వన్ అండ్ హాఫ్ మంతే కాబట్టి సిరప్స్ ఇలాంటివి ఏమీ పట్టకూడదు. ఇదిగోండి, అడిగి పెట్టేశాక కూర ఏంటి అనేది మీకు చూపిస్తాను. మిల్ మేకర్ కర్రీ అనమాట. టమాటా మిల్ మేకర్స్ అయితే దుంప అయితే వేసి కూర అయితే చేసింది. అలాగే రైస్ అయిపోయింది. సెవెన్ థర్టీ అయితే అయిపోతుంది టైము. ఇంకా మా చిన్న మా పెద్దోడు చూడండి, ఎక్కడెక్కడ దొంగని చదువురా అంటే చదవకుండా ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు. వాడికి బుక్ తీయమంటే తర్వాత వెళ్ళి బుక్ అయితే తీసాడనమాట. ఇదిగోండి, బుక్స్ తీస్తున్నాడు చదవడానికి. చెప్పిన వెంటనే చేస్తాడులేండి, మంచిగా వింటాడు చెప్పిన మాట మా పెద్ద అబ్బాయి అయితే. ఇదిగోండి, ఏవి రాస్తావురా అని అడిగితేమో వాళ్ళు రాస్తానని చెప్పాడనమాట. వాటి చూసుకుంటూ రాస్తానని చెప్పాడు. అంతలోగా మా పె పెద్దోడు రాసుకుంటుంటే మా చిన్నోడు చక్కగా పడుకుని ఉన్నాడు. అప్పటికైతే ఏం డిస్టర్బ్ చేయలేదు. ఇదిగోండి, వాళ్ళైతే ఎంత చిన్నగా రాస్తున్నాడు చూడండి, చిన్న అక్షరాలు అయితే రాస్తున్నాడు, చూసుకుంటూ రాసుకుంటున్నాడు. ఒకటి తమిళ్, మళ్ళీ ఇందులో తెలుగు రాస్తున్నాడు. ఆడికి ఏం అర్థమవుతుందో ఏం గుర్తుంటుందో నాకైతే తెలియట్లేదు. తమిళ్ రాయరంటే తెలుగు రాస్తానంటాడు, తెలుగు రాయరంటే తమిళ్ రాస్తానంటాడు అనమాట. ఇంకోటి మిల్ మేకర్ కర్రీ, రసం, రైస్ అనమాట అయిపోయింది. పాలు అయితే పాలోడు అయితే రావగానే పాలు తీసుకున్నాను. పాలు తీసుకొని అయితే మరగపెట్టేస్తున్నాను. పాలు మరిగాక భోజనం భోజనానికి అయితే రెడీ అయిపోయామండి. ఇదిగోండి, ఇవన్నీ పట్టుకొని వచ్చేసి భోజనం చేసేయడమే. ఎయిట్ అయిపోయింది, ఎయిట్ ఎయిట్ థర్టీ ఇలా అయిపోతుంది టైం వచ్చేసి. మా పెద్దోడికి కూడా వడ్డిస్తే చక్కగా వాడి చేతులతో అయితే తినేస్తాడు. మేము తినేసాక అయితే మొత్తం గిన్నెలన్నీ తోమేసి గ్యాస్ కూడా క్లీన్గా క్లీన్ చేసేసాను అనమాట. ఇంతే వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.